This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని సచివాలయము నల్లపోచమ్మ దేవాలయంలో ఉన్నాము. శివపార్వతుల కళ్యాణం సందర్భంగా సచివాలయంలోని నల్లపోచమ్మ అమ్మవారికి మనం పట్టు వస్త్రాలు ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఎంత ఆనందంగా సంతోషంగా ఉంది అనేది ఇక్కడ పూజారి అనిల్ కుమార్ గారు ఉన్నారు, వాళ్ళ బృందం ఉంది, వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Anil Kumar Sharma, నేను సెక్రటరీ నల్లపోచమ్మ టెంపుల్లో పూజారిని. చాలా సంతోషంగా ఉంది. శ్రీధర్ గారు వి మీడియా న్యూస్ తరపున, తర్వాత కాకతీయ ట్రస్ట్ తరపున మీరు ఇంతకుముందు వినాయక చవితి కూడా పట్టు వస్త్రాలు ఇచ్చారు. ఇప్పుడు కూడా శివ కళ్యాణము ఉందని చెప్పేసి నల్లపోచమ్మ అమ్మవారికి, దాని తర్వాత శివుడికి, తర్వాత ఆంజనేయ స్వామి వారికి కూడా పట్టు వస్త్రాలు వేయడం జరిగింది. వస్త్రాలు సమర్పించడం కూడా చాలా పెద్ద విషయము, చాలా సంతోషకరమైన విషయము. కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకుంటామని చెప్పేసి
చాలా ఆనందదాయకమైనది. అమ్మవార్లకు మనం ఇచ్చేంతటి వాళ్ళం కదా, కొండంత దేవుడికి కొండంత పత్రి మనం తేలేము. కాబట్టి యథాశక్తి ఉడతా భక్తితో మనం ఇచ్చేటువంటి ఈ పట్టు వస్త్రాలే వారికి కొండంత దేవుడికి కొండంత ఇదిగా ఉంటుంది. కాబట్టి ఈ వస్త్రాలు ఇవ్వడం అనేది కూడా, అది కూడా మన చేతులతో ఇవ్వడం అనేది ఇంకా అత్యుత్తమైనది అదృష్టం. ఏ జన్మలో మనం ఏ సుకృతం చేసుకుంటామో ఆ సుకృత ప్రభావంగా ఈరోజు ఈ విధంగా ఆధ్యాత్మిక దైనందిన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కాబట్టి చాలా ఆనందంగా ఉంది.